ఓం శ్రీమాత్రే నమః. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. దుర్గామాత యొక్క ఎనిమిదవ స్వరూపమునకు మహాగౌరి అని పేరు. ఈమె పూర్తిగా గౌరవర్ణ శోభిత. ఈమె గౌరవర్ణ శోభలు మల్లె పువ్వులను, శంఖమును, చంద్రుని తలిపింపజేయును. ఈమె అష్టవర్ష ప్రాయము గలది. అష్టవర్షా భవేద్ గౌరీ. ఈమె ధరించు వస్త్రములను, ఆభరణములను, ధవళకాంతులను వెదజల్లుచుండును. ఈమె చతుర్భుజ వృషభ వాహన. ఈమె తన కుడి చేతులలో ఒకదాని యందు అభయముద్రను, మరి ఒకదాని యందు త్రిశూలమును వహించియుండును. అట్లే ఎడమ చేతులలో ఒకదాని యందు డమరుకమును, వేరొక దాని యందు వరముద్రను కలిగియుండును. ఈ ముద్రల్లో ఈమె దర్శనము ప్రశాంతముగా ఉండును. పార్వతి అవతారం నందు ఈమె పరమేశ్వరుని పతిగా పడేటకు కఠోరమైన తపస్సును ఆచరించెను. ప్రియేహం వరదం శంభుం నాణ్యం దేవం మహేశ్వరత్ అనునది ఈమె ప్రతిజ్ఞ. భగవంతుడైన శివుని పరిణయమాడుటకు దృఢముగా సంకల్పించుకొనినట్లు గోస్వామి తులసీదాసు మహాకవియును పేర్కొన్నాడు. ఇట్టి కఠోర తపస్సు కారణమున ఈమె శరీరము పూర్తిగా నలుపెక్కెను. ఈమె తపస్సునకు సంతుష్టుడైన శివుడు ప్రసన్నుడై ఈమె శరీరమును గంగాజలములచే ప్రక్షాళితమనర్చెను. తత్ప్రభావమున ఈమె శ్వేతవర్ణ శోభితయై విద్యుత్ కాంతులను విరజిమ్మెను. అప్పటి నుండి ఈమె మహాగౌరి అని వాసిగాంచెను. దుర్గా నవరాత్రోత్సవములలో ఎనిమిదవ దినమున మహాగౌరి ఉపాసన విద్యుక్తముగా నిర్వహింపబడుచుండెను. ఈమె శక్తి అమోఘము, సద్య ఫలదాయకము. ఈమెను ఉపాసించిన భక్తుల కల్మషములన్నీయును ప్రక్షాళితమగుచుండును. వారి పూర్వ సంచిత పాపములను పూర్తిగా నశించును. భవిష్యత్తులో కూడా పాపతాపములు గాని దైన్య దుఃఖములు గాని వారిని దరిచేరవు. వారు సర్వవిధముల పునీతులై అక్షయముగా పుణ్యఫలములను పొందుదురు. మహాగౌరీ మాతను ధ్యానించుట, స్మరించుట, పూజించుట, ఆరాధించుట మున్నగు రీతులలో సేవించుట వలన భక్తులకు సర్వ విధముల శుభములు చేకూరును. మనము ఎల్లప్పుడూ ఈమెను ధ్యానించుచుండవలెను. దేవీ కృప వలన ఎల్లరకును అలౌకిక సిద్ధులు ప్రాప్తించును. మనస్సును ఏకాగ్రమునర్చి అనన్య నిష్ఠతో సాధకులు ఈ దేవి పాదారవిందములను సేవించుట వలన వారి కష్టములు మటుమాయమలగును.